అంటే పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్. ఎస్, పోసాని కృష్ణమురళి గారిని మీరు అరెస్ట్ చేశారు. ఎలా అరెస్ట్ చేశారంటే ఒక దారుణమైన పరిస్థితుల్లో మీరు అరెస్ట్ చేశారు. పోసాని కృష్ణమురళి గారి మీద కేసు పెట్టినప్పుడు ఆల్మోస్ట్ ఆల్ పోసాని కృష్ణమురళి గారు సరెండర్ అయ్యారు. అయ్యా, నేను ఇక రాజకీయాల్లో ఉండను, మీకు ఒక నమస్కారం, నేను ఈ హెరాస్మెంట్ని, రాజకీయాల్లో ఉన్నటువంటి ఈ కుట్రతత్వాన్ని నేను భరించలేను, జైలుకి వెళ్ళలేను అని దండం పెట్టి వేడుకున్నాడు. వేడుకుంటే అందరూ అనుకున్నారు బహుశా వదిలేస్తారులే అనుకున్నారు. కానీ అలా జరగల. ఆయన మీద ఫాల్స్ కేసులు పెట్టారు. హఠాత్తుగా వెళ్ళి హైదరాబాద్లో వారి నివాసంలో అరెస్ట్ చేశారు. సరే, అరెస్ట్ చేశారు. ఆ తర్వాత న్యాయస్థానంలో ప్రొడ్యూస్ చేశారు. న్యాయస్థానాలు విచారిస్తాయి, శిక్షలేస్తారా కొట్టేస్తారా అనేది కాలం నిర్ణయిస్తుంది. 100కి 100 పాళ్ళు ఈ ఫాల్స్ కేసెస్ అన్నీ కొట్టేస్తారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏమిటంటే, కేసు నిరూపణ అవుతుందో లేదో తర్వాత సంగతి, కేసు ప్రారంభంలోనే పోసాని కృష్ణమురళి గారిని వేధించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి అంశం బాధ కలిగిస్తున్నటువంటి అంశం. పోసాని కృష్ణమురళి గారు ఏం మాట్లాడారు? ఆయన తప్పు చేశాడా, రైట్ చేశాడా, ఆయన దూషించాడా లేదా, బూతులు తిట్టాడా లేదా అని అంశాలు తర్వాత నేను మాట్లాడతాను. ఎందుకు?